TulasiPooja కార్తీక మాసంలో. కార్తీక మాసం మొదలైన క్షణం నుండి ఈ పవిత్రమైన నేలలో భక్తి హృదయాలలో దీపం వెలుగుతుంది. నదీ తీరాలు, పర్వతాల మధ్య వెలుగులు గంగాజలాలో మిశ్రితమై అయిన ఆకాశ కాంతులు భక్తి శక్తిని ఉద్భవించాయి. ఈ నెలలో ప్రతి తులసి దళం ఆధ్యాత్మిక శక్తికి వేదిక అవుతుంది. ప్రతి ఆకులో భగవంతుని కీర్తి, శుద్ధి, సమృద్ధి ప్రతిఫలిస్తుంది. తులసి దేవతల అల్లరి, శుద్ధి, ఆరోగ్యం, సంపదకు ప్రతీక. ప్రతి తులసి ఆకులో వసంత రూపమైన ఆధ్యాత్మిక శక్తి ప్రవహిస్తుంది. విష్ణువు, లక్ష్మి, శివుని ఆశీస్సులు ఈ తులసి దళంతో మనకు లభిస్తాయి. భక్తి హృదయం ఈ ఆకుల దగ్గర నిలిచి శాంతి, ఆనందం, ఆధ్యాత్మిక స్ఫూర్తి పొందుతుంది. పురాణాలు, భక్తి కావ్యాలు, వివిధ శాసనాలలో తులసి మహత్యం స్పష్టంగా చెప్పబడింది. TulasiPooja చేస్తే పాపాలు నశిస్తాయి, శ్రేయస్సు వస్తుంది. ప్రతి తులసి ఆకులో భక్తి, శ్రద్ధ, ఆధ్యాత్మిక శక్తి సమ్మిళితం అవుతుంది. ఇది కేవలం ఆకులు కాదు, ఆధ్యాత్మిక శక్తికి ద్వారం, జీవనానికి దివ్య మార్గం. తులసి పూజలో ప్రతి దశ శ్రద్ధతో జరగాలి. ఉదయం శుభ్రమైన నీటితో తులసి ఆకులను శుభ్రం చేయాలి. దీపం, పుష్పం, సువాసనతో భక్తి హృదయంతో ఆచరించాలి. ఇది మన ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది, హృదయాలను శుద్ధం చేస్తుంది, జీవితంలో శాంతి, సమృద్ధిని కలిగిస్తుంది. TulasiPooja చేసేవారికి శాంతి, ఆరోగ్యం, సంపద, భగవంతుని కీర్తి లభిస్తుంది. ప్రతి ఆకులో, ప్రతి దీపంలో భక్తి, శ్రద్ధ, ఆధ్యాత్మిక శక్తి విస్తరిస్తుంది. TulasiPooja మనం చేసే ప్రతి దినచర్యలో ఒక పవిత్రమైన జ్ఞానం, జీవన దిశను అందిస్తుంది. ఈ కార్తీక మాసం తులసి పూజతో మన హృదయాలలో భక్తి దీపం ఎప్పుడూ వెలుగుతో ఉండనివ్వండి. ప్రతి తులసి దళం, ప్రతి దీపం మన భగవంతుని సేవలో నిబద్ధంగా ఉంటామని గుర్తు చేస్తుంది. భక్తి, శ్రద్ధ, శాంతి ఇవన్నీ తులసి పూజ ద్వారా మనకు లభిస్తాయి. భక్తి మార్గంలో ప్రతి క్షణం, ప్రతి శ్వాస పవిత్రంగా మారుతుంది.